దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరూ బాగున్నారని నమ్ముచున్నానండి. ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు చేయనుగాక. Pastor Moses Prince, Voice of Jesus Ministries, మరి హైదరాబాద్ ప్రాంతం నుంచి లైవ్ ప్రోగ్రామ్ని ఇస్తున్నామండి. మరి మీ జీవితాల్లో దేవుడు బలమైన కార్యాలు జరిగిస్తున్నందుకు మేము కూడా ఎంతగానో సంతోషిస్తున్నాం. మా ఆరాధన బెత్లహేమ్ స్కూల్లో, మల్కాజ్గిరి మల్లికార్జున నగర్లో every Sunday 9 o'clock to 11 o'clock జరుగుతుంది. మీరందరూ కూడా పార్టిసిపేట్ అవ్వచ్చు, మాతో కలిసి ఆరాధించవచ్చు. మంచిది. మీ కొరకు ప్రార్థించి మనమందరం కలిసి ముందుకెళ్దాం. పరిశుద్ధుని తండ్రి, మీకు వందనాలు ప్రభా. ఎవరైతే నాయన లైవ్ని వీక్షిస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ నామంలో స్వస్థపరచండి, మీ శాంతి సమాధానం అనుగ్రహించండి. వారి వారి సమస్యలు తొలగించమని వేడుకుంటున్నాం. అయా, ఉదయకాలం నుంచి ఇంతవరకు మా జీవితాలు మీరు చేసిన మేలుకై స్తోత్రాలు. లైవ్ ద్వారా ఎవరైతే కన్నీటితో ఐక్యమై ఏకీభవించి కలిసి ప్రార్థిస్తున్నారో వారి కుటుంబంలో, వారి వ్యక్తిగతంగా, వారి ఆర్థికంగా, వారి వ్యాపారంలో, చేతి పనులలో, అనారోగ్య సమస్యల్లో తండ్రి వారిని విడిపించి స్వస్థపరచండి. మీ సమాధానం కలగచేయండి. మీ శాంతితో నింపండి నాయన. ప్రతి చీకటి భయాన్ని తొలగించండి. ప్రతి బలహీనత యేసుక్రీస్తు నామములో తొలగిపోనుగాక. ఈ లైవ్ ద్వారా నాతో మాతో అనేక మార్లు మాట్లాడి బలపరుస్తున్నందుకు వందనాలు నాయన. చూస్తుండగానే దేవుని మహిమగల కార్యాలు వారి జీవితంలో జరుగునుగాక. వారి కడుపులో సమస్య, నడుములో సమస్య, తలలో సమస్య, అయా క్యాన్సర్తో బాధపడుతున్న వారు తండ్రి, రకరకాల సమస్యలు, కష్టములతో, ఇబ్బందితో బాధపడుతున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని, అయా ప్రతి కుటుంబాన్ని, వారి జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్య క్రీస్తు యేసు నామములో తొలగిపోనుగాక. మీ నామములో తండ్రి బలమైన కార్యాలు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. అన్నిటికంటే ముఖ్యంగా త్వరగా రాబోతున్న ఈ దినాలలో ప్రభా మిమ్మల్ని ఎదుర్కొనే శక్తి, కృప మా అందరికీ దయచేయమని సిద్ధపాటు దయచేయండి అయ్యా. తండ్రి, మేమందరం సిద్ధపడాలా, మేమందరం ఆయత్తపడాలా. ఏక మనసుతో, ఏక హృదయముతో మిమ్మల్ని సేవించి, ప్రేమించి ఆ నిత్య జీవములోకి ప్రవేశించినట్లుగా మా జీవితాల మీద మీ అభిషేకాన్ని విడుదల చేయండి. మీ శక్తితో తాకండి, మీ రక్తముతో కడగండి. మా హృదయాలు, మా మనస్సులు, మా జీవితాలు పరిశుద్ధపరిచి అయ్యా మిమ్మల్ని ఎదుర్కొనే ధైర్యమును, విశ్వాసమును మా అందరికీ కూడా దయచేయమని ప్రత్యేకంగా తండ్రి ఈ లైవ్ చూస్తున్న వారి యొక్క జీవితంలో గ్రేట్ థింగ్స్, బలమైన మీ కార్యములు జరుగునట్లుగా ప్రవచిస్తున్నాం. యేసు నామంలో దేవుని కార్యాలు జరుగునుగాక, బలమైన కార్యాలు జరుగునుగాక, స్వస్థత కార్యాలు జరుగునుగాక. ఉద్యోగ విషయంలో, కుటుంబ విషయంలో, ఆర్థికంగా, ఆత్మీయకంగా, శారీరకంగా ప్రభా నైనా ఇంటిలో వారి జీవితంలో ఎదుర్కొనే ప్రతి విధమైన సమస్య, ప్రతి విధమైన కన్నీరు తొలగించండి. మీ నామములో తండ్రి స్వస్థపరుస్తున్నందుకు స్తోత్రాలు. తండ్రి లైవ్లోకి వస్తున్న ప్రతి వారి కొరకు ప్రార్థిస్తున్నా, వారి జీవితంలో ఉన్న కన్నీటి కొరకు ప్రార్థిస్తున్నా, దుఃఖము కొరకునైనా, వేదన కొరకునైనా, వారి జీవితంలో ఎదుర్కొంటున్న ప్రతి విధమైన సమస్య యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. ప్రత్యేకంగా నాయన అనారోగ్యముతో బాధపడుతున్న వారయ్యా, అతను ఏ ఏ సమస్యలు అనారోగ్యంతో బాధపడుతున్నారో స్వస్థపరచండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. జాబ్స్లు స్థిరపడని వారు స్థిరపరచండి. న్యూ జాబ్స్ యేసు నామములో ఓపెన్ అవునుగాక. తండ్రి గృహాలు లేని వారికి గృహాలు దయచేయండి అయ్యా. మందిరాలు లేని వారికి మందిరాలు అనుగ్రహించండి. స్థలాలు లేని వారికి, ఆరాధనకు స్థలము లేకుండా బాధపడుతున్న వారికి స్థలాలు దయచేయండి ప్రభా. ఏ సమస్య అయితే వారి జీవితాన్ని బాధిస్తుందో, వేధిస్తుందో తండ్రి వారి జీవితంలో తొలగించండి నాయన. అయ్యా ప్రతి కీడు నుంచి తప్పించండి, ప్రతి వ్యాధి స్వస్థపరచండి, నెమ్మదిని కలగచేయండి, మీ శాంతితో నింపండి నాయన. మీ నామములో తండ్రి ఈ ప్రేయర్లో ఏకీభవిస్తుండగా, ఈ ప్రేయర్లో ఐక్యమవుతుండగా గ్రేట్ థింగ్స్, బలమైన కార్యములు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. ఇప్పుడే దేవుని బ్లడ్ రిలీజ్ అవనుగాక, దేవుని అనాయింటింగ్ రిలీజ్ అవనుగాక, దేవుని యొక్క శక్తి యేసు నామములో విడుదలవునుగాక, దేవుని యొక్క పవర్ నజరేయుడగు యేసు క్రీస్తు నామములో వారి జీవితాల మీద, వారి తలల మీద నూతన శక్తి వచ్చునుగాక. ఈ అక్టోబరు ముగిసిపోకముందే వారు గొప్ప కార్యములను, అద్భుత కార్యములను, ఆశ్చర్యమైన కార్యములను తిరిగి సాక్ష్యం ఇచ్చినట్లుగా తండ్రి నాయన వారి జీవితంలో కార్యాలు జరిగించమని, అలా చేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Please share it, like చేయండి, షేర్ చేయండి, మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ తెలియచేయండి.
ఈ యొక్క మరి చేస్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. కొన్ని దినాల నుంచి మీరు చూస్తున్నారు, మరి మరి ప్రవచనాత్మకమైన మరి ఈ సందేశముల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారు, విడుదల పొందుతున్నారు. ఈ స్వస్థతలు మీరు మీ యొక్క జీవితంలో చూస్తున్నారు. మరి స్వస్థత పరిచే దేవుని యొక్క శక్తి మీ జీవితంలోకి విడుదలవును కాక, మరి మీ జీవితాల్ని ప్రభు తాకును గాక. ఇప్పుడు ఉంటున్న మీరు ఏదైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్య మీ నుంచి పరిపూర్ణంగా సంపూర్ణంగా విడుదలవునుగాక. అవును, నేను నమ్ముతున్నా దేవుడు ఈ లైవ్లోనే, లైవ్ చూస్తుండగానే, వీక్షిస్తుండగానే దేవుని కార్యాలు మీ జీవితంలో జరుగునుగాక. నేను నమ్ముతున్నా ప్రభు చక్కటి కార్యములు మీ కుటుంబాల్లో దేవుడు జరిగించునుగాక. మరి షేర్ చేయండి, మరి ఒకసారి అంటున్నా లైక్ చేయండి. ఇది మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి మరి మా యొక్క పరిచర్య హైదరాబాద్ ప్రాంతంలో జరుగుతుంది. బెత్లెహేం స్కూల్లో ఎవ్రీ సండే 9 o'clock to 11 o'clock జరుగుతున్న ఆరాధనలో కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నా. మన సందేశంలోకి నేను వెళ్తున్నాను. ఆ తదుపరి విశ్వాసత కొరకు, మీ యొక్క జీవితంలో మరి దేవుని కార్యముల కొరకు ప్రార్థిస్తాను. తప్పక ఈ ప్రవచన వాగ్దానం మీరు తీసుకున్నట్లయితే మీ జీవితంలో గొప్ప కార్యాన్ని మీరు తీసుకుంటారు, గొప్ప కార్యాన్ని చూస్తారు పిల్లరా. మరి నా వాక్య సందేశం ఏంటంటే, దేవుని మాటలు నీ నోట నుండి తొలగింపకూడదు. మరలా అంటున్నా, దేవుని మాటలు నీ నోట నుండి తొలగింపకూడదు. నిజమే, మరి మన జీవితం నుంచి దేవుని యొక్క మాటలు ఎప్పుడు కూడా మన నోట నుంచి తొలగించకుండా అలాగా నోటిలో కనుక ఉంచుకున్నట్లయితే దేవుని కార్యాలు చూస్తాం. బైబిల్లో చూస్తే మరి జాషువా గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనాన్ని చూస్తుందండి. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు నువ్వు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయుటకు జాగ్రత్త పడినట్లు దీవారాత్రము ధ్యానించిన యెడల, దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు. ఇక్కడ చూస్తే ఒక చక్కటి విలువైన సందేశాన్ని మీ ముందుంచుతున్నాను. ఈరోజు దేవుని యొక్క మాటలు ఇక్కడ జాషువాతో, మోషే తర్వాత నాయకుడైన యెహోషువతో దేవుడు సెలవిస్తున్నాడు, లేదా మోషే ప్రవక్త గారు సెలవిస్తున్నారు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవేం చేయకూడదు అంటే బోధించక తప్పిపోకూడదు. అదే నేను చెప్పే మాట. దేవుని మాటలు బోధించడం లేదా పలకటం లేదా నీ నోటిలోంచి తొలగకుండా జాగ్రత్త పడటం అనేది నువ్వు చేసుకోవాలా. అది నీకెంతో దీవెన. Shall not depart out of your mouth. అంటే దాని అర్థం ఏంటంటే నీ నోటిలోంచి ఎన్నడూ కూడా ఈ మాటలు తొలగించుకోకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే నీ జీవితం ప్రాస్పరిటీలోకి వస్తుంది. ఇక్కడ చూస్తున్నాడు, ఇక్కడ బైబిల్లో కనుక తెలుగులో చూస్తే అలాగూ బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం నువ్వు చేయుటకు జాగ్రత్త పడినట్లు దీవారాత్రములు దాన్ని ధ్యానించిన యెడల, అనగా వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని ఏదైతే చెప్పబడ్డదో దాన్ని మెడిటేట్ చేస్తే, ధ్యానిస్తే, దీవారాత్రములు పగలు రాత్రి ధ్యానించిన యెడల, బోధించక తప్పిపోకుండా దాన్ని ధ్యానిస్తూ నీ జీవితంలో అలా చేసిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యంలో కనుక చూస్తే అలాగు కనుక నువ్వు చేస్తే thy way prosperous and then you shall have good success. Good success అనగా మరి ఇక్కడ చక్కగా ప్రవర్తించదవు, చక్కటి విజయవంతమైన జీవితాన్ని చూచెదవని ఇక్కడ చూస్తున్నా. గుడ్ సక్సెస్, సఫలత. సక్సెస్ అంటే మరి మనం సఫలత అంటాం, నిజమే. గుడ్ సక్సెస్ అంట చూస్తామంట. ఎప్పుడు గుడ్ సక్సెస్ చూస్తాం, ఎప్పుడు ప్రాస్పరియస్ లైఫ్ చూస్తాం, వర్ధిల్ల చేసుకుంటామంటే ఇక్కడ బైబిల్లో చెప్పబడట్టుగా మన నోటి నుండి ఇక్కడ అంటాడు, నువ్వు బోధింపక అంటే బోధించటం అనేది తప్పిపోకూడదు, తొలగిపోకూడదు, డిపార్ట్ అవ్వద్దు. అంటే చూడండి, అప్పుడప్పుడు మనం చూస్తాం ట్రైన్స్ కానీ ఏదైనా మరి ట్రైన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడే ట్రైన్ డిపార్ట్ అయిపోయింది, వెళ్ళిపోయింది, లేదా అక్కడి నుంచి ఆ ట్రాక్ మీదకి వెళ్ళి తీసేస్తారు, తొలగిపోయింది. అలాగే ఎల్లవేళలా ప్రతి దినం, ప్రతిరోజు, ప్రతి నిత్యం నీ నోట ఏముండాలంటే ధర్మశాస్త్రంలో వ్రాయబడిన ఈ వాక్యాన్ని, ఈ మాటల్ని నువ్వు బోధింపకుండా తప్పిపోకూడదు. దీంట్లో ఏముందంటే గుడ్ సక్సెస్ ఉందంట, గుడ్ సక్సెస్ ఉందంట. ఇక్కడ చూస్తున్నాడు దేవుడు, ఇక్కడ చూస్తే నీ మార్గాన్ని వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదు. ఈరోజు నీ మార్గాన్ని వర్ధిల్ల చేసుకోలేకపోతున్నావా? ఈ రోజు నుంచి నీ మార్గాలు వర్ధిల్లబోతున్నాయి. గుడ్ సక్సెస్ చూశాడు, వర్ధిల్ల చేసుకున్నాడు, ప్రాస్పరస్ వర్ధిల్లాడు, ప్రాస్పరస్ లైఫ్. దేవుడు నీ జీవితంలో నీ జీవితాన్ని మరి వర్ధిల్ల చేయబోతున్నాడు, ఆత్మీయకంగా, ఆర్థికంగా. అందుకే ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలు వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. మరి యెహోషువ ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటికి వెళ్ళినా అతను ప్రాస్పర్ అవుతూనే ఉన్నాడు. సేమ్ టైంలో తన మార్గాన్ని వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించినట్లుగా దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. ఈరోజు ఒకవేళ సక్సెస్ చూడలేకపోతున్నావా, వర్ధిల్లలేకపోతున్నావా?
ఆత్మీయకంగా, ఆర్థికంగా, కుటుంబంగా, వ్యాపారములు, నీ చేతి పనుల్లో ఎక్కడ సక్సెస్ను చూడలేకపోతున్నావో ధ్యానించి, ఈ వాక్యాన్ని ధ్యానించి, అంతేకా ధ్యానించటమే కాదు, దీవారాత్రములు ధ్యానించి బోధింపక తప్పిపోకూడదు. అనగా నీ నోటి నుండి డిపార్ట్ అవ్వద్దంట, నీ నోటి నుంచి తొలగించకూడదు. ఈరోజు కనుక అలాగూ చేయటము కనుక నువ్వు చేసినట్లయితే సేమ్ జాషువా లైఫ్ నువ్వు చూడగలవు. అందుకే బైబిల్లో కనుక చూస్తే మరి అన్ని చోట్ల విజయాన్ని చూస్తున్నాడు. మీరు కనుక చూస్తే యొర్దాను దగ్గర యెహోషువ కాలు పెట్టినప్పుడు ఒక అద్భుతాన్ని చూస్తాడు. యొర్దాను ఎగువ నుంచి వచ్చే నీళ్లు ఏకరాశిగా ఆగిపోయి నిలిచిపోయినట్లుగా చూస్తున్నాం. అలాగే మరి హాయి పట్టణం మీదకి వెళ్ళి మరి ఒక యుద్ధం చేస్తున్నప్పుడు దేవుని యొక్క వాక్యములు కనుక చూసినట్లయితే 10వ అధ్యాయం కనుక చూస్తే మరి సూర్యుణ్ణి చంద్రుణ్ణి స్తంభింప చేసినట్లుగా చూస్తున్నాం. అంటే ఎక్కడికి వెళ్ళినా యెహోషువ ఎలాగున్నాడంటే యెరికో దగ్గరికి వెళ్ళాడు, యెరికో చుట్టూ తిరిగాడు, యెరికో కూలిపోయిందంట, యెరికో పడగొట్టబడిందంట. ఎందుకు ఇంత సక్సెస్ తన మార్గములలో చూస్తున్నాడంటే, వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తిస్తున్నాడంటే ఏమిలే, ఈ వాక్యాన్ని ధర్మశాస్త్రాన్ని నిత్యం బోధింపకుండా తప్పిపోట్లేడు కనుక తన గుడ్ సక్సెస్ని తీసుకుంటున్నాడు. ఈరోజు నీ స్పిరిట్లో, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో గుడ్ సక్సెస్ని తీసుకుందువుగాక. అనగా నీ మార్గాలు వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించుదువుగాక అంటున్నాడు దివారాత్రములు. అందుకే దేవుని వాక్యమును దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలువన యోరన నాటబడిన చెట్టు వలె ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారంట. అనగా ఎవ్రీ డే, ప్రతిరోజు కూడా నువ్వు ధ్యానిస్తూ ఉన్నట్లయితే, నువ్వు తలపోస్తూ ఉన్నట్లయితే, నువ్వు ఆలోచిస్తూ ఉన్నట్లయితే, అంటే నీ నోటి నుండి తొలగించకుండా నీవు ఉన్నట్లయితే యెహోషువతో చేసిన దేవుడు కార్యాలు నీ ద్వారా దేవుడు చేయగలడు, నీ నోట దేవుడు చేయగలడు. నీ ద్వారా నువ్వేదైతే ఈ వాక్యాన్ని ఎప్పుడైతే తొలగించుకోకుండా నిత్యము నీ నోట్లో తొలగిపోకుండా నువ్వు జాగ్రత్త పడినట్లయితే నీ దేహములో స్వస్థత, నీ లైఫ్లో సక్సెస్, గుడ్ సక్సెస్ని చూస్తావని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇంకొక విధంగా చెప్పాలంటే వర్ధిల్లుతావంట. ఎక్కడైతే నీ జీవితం ఇంకా వర్ధిల్లటం అనేది లేదో ఈ రోజు నుంచి యేసు క్రీస్తు నామంలో ప్రతి విషయంలో స్టడీసా వర్ధిల్లునుగాక, వ్యాపారమా వర్ధిల్లునుగాక, నువ్వు మినిస్ట్రీ యేసు క్రీస్తు నామములో వర్ధిల్లుదువుగాక. ఆత్మీయకంగా, శారీరకంగా ప్రతి విషయములో వర్ధిల్లి నువ్వు దీవించబడదువుగాక. అంటే ఎలా చేయాలా? నీ నోట నుంచి వాటిని తొలగింపకూడదు. వేటిని తొలగింపకూడదు? అవును, ఈ వాక్యాన్ని, దేవుని మాటల్ని, అవును, ఎంత మాత్రం కూడా ప్రతిరోజు ఎంత మాత్రం కూడా తొలగకుండా నువ్వు జాగ్రత్త పడినట్లయితే నీ మార్గాన్ని వర్ధిల్ల చేసుకుంటాం. యెహోషువ ఒకే ఒక చోట ఏమయ్యాడంటే ఓడిపోయినట్టుగా చూస్తున్నాం. అది ఆకాన్ని బట్టి తప్ప, అందెల్ల తప్ప ఎక్కడ తన జీవితంలో ఓటమి ఎరగడంట. ఓటమి ఎరగలేదు. ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా అక్కడ జయమే, గుడ్ సక్సెస్ని వర్ధిల్ల చేసుకుని ముందుకే వెళ్ళినట్లుగా చూస్తున్నాం. ఈ రోజు నుంచి నీ కథే జరగబోతుంది. ఈ రోజు నుంచి నీ కుటుంబాన్ని అలాగా దీవించబోతున్నాడు. నీ స్టడీస్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని, నువ్వు చేస్తున్న దాన్ని, నువ్వు చేయబోయే దాన్ని, ప్రతి దాంట్లో సేమ్ థింగ్స్. అలాగే యెహోషువకి ఎటువంటి విజయవంతమైన జీవితాన్ని ఇచ్చాడు, అటువంటి జీవితాన్ని నీకు నాకు ఇవ్వబోతున్నాడు. మోషే తర్వాత బలమైన కార్యాలు దేవుని ఆత్మ జ్ఞానముతో నింపబడి చేసిన వారిలో ఎవరున్నారంటే యెహోషువ ఉన్నట్టుగా తన మార్గాలన్నీ కూడా వర్ధిల్ల చేసుకున్నట్లుగా చూస్తున్నాం. ఈరోజు మన మార్గాలలో వర్ధిల్లలేకపోతున్నాం. అనేక ఆటంకాలు చూస్తున్నాం, వ్యతిరేకతలు చూస్తున్నాం, సక్సెస్ చూడలేకపోతున్నాం, గుడ్ సక్సెస్ని చూడలేకపోతున్నాం. ఈరోజు ఎక్కడెక్కడ నీ జీవితంలో గుడ్ సక్సెస్ని చూడలేకపోయావో, ప్రాస్పరస్ని చూడలేకపోయావో, గుడ్ సక్సెస్ని ఎక్కడైతే నువ్వు పొందలేకపోతున్నావో, ఈరోజు ప్రభు యొక్క ఆత్మ చేత నువ్వు నింపబడబోతున్నావు. దేవుని యొక్క ఆత్మ నిన్ను తాకబోతుంది. దేవుని యొక్క శక్తి నిన్ను ముంచెత్తపోతుంది. దేవుని యొక్క బలమైన తాకిడి నువ్వు అనుభవించబోతున్నావు. నువ్వు ఎప్పుడైతే ఈ మాటలు అనగా దేవుని మాటలు తొలగింపకుండా నీ నోట్లో ఎల్లప్పుడూ ఉంచుతావో, ఆటోమేటికలీ నీ జీవితం అంతా కూడా వర్ధిల్లుతూ గుడ్ సక్సెస్ ని చూస్తావని దేవుని యొక్క వాక్యం అంటుంది. దై వే ప్రాస్పరస్. అవును, thy way prosperous and then thou shall have good success అంట. అంటే నువ్వు విజయవంతమైన, జయకరమైన, సఫలకరమైన జీవితాన్ని జీవిస్తావని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. చూడండి, ఇదే గనక మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం చూస్తే, పెద్దలు హస్తనిక్షేపణ చేయగా, అంటే చేతులు పెట్టడము ద్వారా ప్రవచన మూలముగా నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరమును అలక్ష్యము చేయకము. అంటే దేవుడు నీకు ఏదిచ్చాడో అది ప్రవచనమా, అది ఏదైనా వరమా, ఏదైనా కానీ ఆత్మీయతలో ఏదైనా నీకు ఇచ్చినప్పుడు దాన్ని అలక్ష్యము చేయకమని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. అలాగే ప్రేయర్ లైఫ్, అలాగే సావాసం, అలాగే వాక్యం వినటం, అలాగే ధ్యానించి నీ నోట ఈ మాటలు ఉంచుకోవటం కూడా అలక్ష్యము చేయకూడదు. పెద్దలు అక్షర నిక్షేపణ చేయగా ప్రవచన మూలంగా, ప్రవచించడం అంటే నీ నోటి నుంచి దేవుని మాట బయలు వెళటే, అంటే దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా తెలియచేయటయే ప్రవచనం. ప్రవచనం మూలంగా నీకు అనుగ్రహింపబడిన నీలో ఉన్న వరం, అది అన్య భాష కావచ్చు, వేరే వరమే కావచ్చు, ఏదైతే వరం ఉందో ఆ వరాన్ని నువ్వేం చేయకూడదంటే అలక్ష్యము చేయకూడదంట. ఈరోజు నెగ్లెక్ట్ చేస్తున్నాం, చాలాసార్లు నెగ్లెసెన్సీ చేస్తున్నాం. దేని విషయంలో? అనేక విషయాల్లో, ప్రార్థనలో, వాక్యములో, వినటములో, ధ్యానించటములో, అలాగా పలికే దాని విషయంలో నీ నోట నుండి shall not depart out of your mouth అనగా దాని అర్థం ఏంటంటే నీ నోట నుండి ఎప్పుడైతే తొలగించకుండా ఈ మాటలు ఉంటాయో ఆ మాటలే నిన్ను స్వస్థపరుస్తాయి, ఆ మాటలే నీకు సక్సెస్ని ఇస్తాయి, ఆ మాటలే నీ మార్గాన్ని చక్కపరుస్తాయి, నిన్ను దీవిస్తాయి, నిన్ను ఆశీర్వదిస్తాయి, నీ కుటుంబంలో శాంతి సమాధానము కలగచేస్తాయి. చూడండి, దేవుని యొక్క వాక్యములో గనక మీరు చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండం, దేవుని యొక్క వాక్యములో గనక చూస్తే ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 14వ వచనాన్ని చూస్తున్నాండి. నీవు దాన్ని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగా ఉన్నది, నీ హృదయమున నీ నోట ఉన్నది. ఏ మాట ఏంటిది? దేవుని యొక్క వాక్యం చూస్తే పై వచనాలు గనక మీరు చూస్తే దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మోషే ద్వారా మాట్లాడుతున్నాడు. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఈ ధర్మశాస్త్రము గ్రహించుటకు నీ కఠినమైనది కాదు, దూరమైనది కాదు. అనగా నేను అందించిన, మోషే ద్వారా అందించిన ఈ మాటలు నీకు దూరమైనవి కాదు, కఠినమైనవి కూడా కాదు, గ్రహించడానికి దూరమైనవి కాదు. మనము దానిని విని గైకొన్నట్లు ఎవడు ఆకాశమునకెక్కిపోయి మన యొద్దకు దాన్ని తెచ్చును? దేవుని మాటలు తేవాలంటే ఆకాశమునకెక్కి తేవాల్సిన అవసరం లేదు. ఆకాశమందున దేవుడే నిన్ను నీ కొరకు మోషే ద్వారా ఈ ధర్మశాస్త్రాన్ని వ్రాసాడు. అవును, ఇక్కడ చూస్తుంది, ఆకాశమునకెక్కి మన యొద్దకు దాన్ని ఎవరు తెచ్చును అని నువ్వు అనుకున్నటకు అది ఆకాశమందు ఉండినది కాదు. దేవుని మాటలు దేవుని దగ్గర ఉంటాయి, ఆకాశమందున దేవుడైనా. అయితే ఆ మాటలు ఇప్పుడు ఎక్కడికి వచ్చినాయంట? దేవుడు సమీపంలోకి తీసుకొస్తున్నాడు. మనము దాన్ని విని గైకున్నట్లు ఎవడు దాన్ని సముద్రము దాటి మన యొద్దకు దాన్ని తెచ్చును? ఆకాశమందు కాదు, సముద్రాన్ని దాటి తెచ్చేది కాదంట. అది నువ్వు అనుకునలేలా, అది సముద్రపు అద్దరిన మించినది కాదు. మరెక్కడుందంటే నీవు దాన్ని అనుసరించుటకు, నువ్వు చెప్పుటకు, నువ్వు ధ్యానించుటకు, నిన్ను నోట్లో ఉంచుకున్నటకు ఇక్కడ చూస్తే ఆ మాట నీకు సమీపముగా ఉంది. వాక్యమైన దేవుడు నీకు సమీపంగా ఉన్నాడంట. అవునైనా మాట ద్వారా సమస్తాన్ని కలగ చేస్తాడు. ఈ రోజు నీ నోట్లో డిపార్ట్ అవ్వకుండా, నీ నోట్లో తొలగకుండా ఈ జీవం గల వాక్యాన్ని, దేవుని మాటల్ని, ఆత్మీయ జీవమైన ఈ మాటల్ని ఎల్లప్పుడూ తొలగకుండా నువ్వు ధ్యానిస్తూ నీ నోట గనక ఉన్నట్లయితే నీవు దాన్ని అనుసరించటకు ఆ మాట నీకు ఎక్కడుందంటే దూరంగా లేదంట. అంటే దేవుడు దూరంగా లేడంట. ఆయన ఎలాగొచ్చేస్తాడంటే సమీపంగా ఉన్నది నీ హృదయమున నీ నోట ఉందంట. ఈరోజు యేసునామములో ప్రవచిస్తున్న ప్రవచనం కోసం అటు ఇటు పరిగెత్తడానికి నువ్వు వీల్లేదు ప్రియులారా. నీ దగ్గరికి దేవుని మాట రాబోతుంది, నీ హృదయంలోకి నోటిలోకి రాబోతుంది. ఈ మాటలే నీ దేహాన్ని స్వస్థపరుస్తాయి, నీ ఆత్మకు నెమ్మదిస్తాయి, నీ మనసుకు శాంతినిస్తాయి, నీ జీవితంలో గుడ్ సక్సెస్ ని, చక్కటి విజయవంతమైన జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాయి. అంతేకాదు, నీవు దాన్ని అనుసరించుటకు, నువ్వు దాన్ని గైకొనుటకు, నువ్వు వినటానికి ఈ మాట ఎక్కడుందంటే సమీపముగా ఉంది. అంటే దేవుని దగ్గర ఉన్న మాట ఎక్కడికి వచ్చేసిందంటే చాలా సమీపంగా ఉందంట. ఎంత సమీపం అంటే నీ హృదయములో, నీ నోటిలో అంట. మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలా. ఈ మాటలే, ఏ మాట చేతైతే సూర్య చంద్ర నక్షత్రాలు భూమిని ఆకాశములను సమస్తాన్ని సృష్టించాడో ఆ మాట ఎక్కడికి వచ్చేసిందంటే సమీపంగా వచ్చిందంట. వాక్యమైన దేవుడి సమీపంగా వచ్చిందంట. మనందరి కొరకు సమీపంగా వచ్చి ప్రాణం పెట్టి మరణించటమే కాదు, ఇప్పుడు ఎక్కడికి వచ్చేసిందంటే నీ హృదయమున ఈ రక్షించే మాట, స్వస్థపరిచే మాట, దీవించే మాట, అభివృద్ధి పరిచే మాట వర్ధల చేసి నీ మార్గాలను అవును వర్ధిల్ల చేసుకుని చక్కగా ముందుకు ఎలా అంటే ప్రకాశవంతంగా ముందుకెళ్ళడానికి నీ హృదయమున నీ నోట ఉన్నదంట. చూడుము, నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట నుంచాను. అందుకే కీడు పలకొద్దు, మేలు పలకాల, జీవాన్ని పలకాల, మరణం పలకొద్దు, మరణకరమైన విషయాలు పలకొద్దు. చూడుము, ఏమేమి ఉంచానంటే నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచాను. Choose your self. అంటే మేలైన ఈ మాటలు నీ నోట ఉంచుకొని తొలగించకుండా ఉంచినట్లయితే నీ జీవితం ఆశ్చర్యకరంగా దీవించబడుతుంది. ఈ యొక్క లైవ్ ద్వారా యేసునామములో ప్రవచిస్తున్నా, మీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు జరుగును గాక, అద్భుతాలు చూచుదువుగాక, శక్తిగల కార్యాలు యేసు క్రీస్తు నామములో నీ జీవితంలో జరుగును గాక. చెబుతుండగానే యేసు నామములో డెలివరెన్స్ ని ప్రకటిస్తున్నా, హీలింగ్ యేసు నామములో జరుగును ఇక్కడ చూస్తే అవునవి దూరంగా లేవు, ఆకాశమునకు పోయి తెచ్చేటి కావట, సముద్రాన్ని దాటి తెచ్చేది కాదంట. నేనే వచ్చి, అనగా దేవుడే వచ్చి ఏం చేస్తుంటే నీ హృదయమున నీ నోటన, అనగా నీకు సమీపముగా తెచ్చి పెడుతున్నా అని చెప్పుతున్నట్టుగా ఇక్కడ వాక్యములో చూస్తున్నాం. ఇంత సమీపముగా ఉన్న ఈ మాటలు విడిచిపెట్టి ఎక్కడెక్కడికోను పరిగెత్తి నీ టయాన్ని నీ సమయాన్ని వృధా చేసుకున్నట్లయితే నీ సమస్య నీ నుంచి పోదు. అయితే ఈ దినము నుంచి నువ్వేం చేయాలంటే దేవుని మాటలు రోజు నీ నోట నుంచి తొలగకుండా జాగ్రత్తగా చూసుకోవాలా. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యములో కీర్తన గ్రంథం బైబిల్లో కనుక చూసినట్లయితే కీర్తన గ్రంథం 37వ అధ్యాయము ఒక మంచి మాట ఉందండి. 37వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుతున్నా. 30వ వచనం దేవుని యొక్క వాక్యంలోంచి, ఆ నీతిమంతుల నోరు జ్ఞానము గూర్చి వచించును, వారి నాలుక న్యాయమంతుల నోరు. నీతిమంతు నోరు ఎలాగుందంటే బైబిల్ అంటూ నీతిమంతు నోరు దేన్ని గురించి వచిస్తుందంటే జ్ఞానం. దేన్ని గురించి వచిస్తుందంటే జ్ఞానం. జ్ఞానమైన క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తావు. నీతిమంతుల నోరు, అవును, నీతిమంతుల నోరు జ్ఞానము గురించి వచించునంట, వారి నాలుక న్యాయము ప్రకటించును. ఈరోజు నీతిమంతుని నోరు వలె నీ నోరుందును గాక. నీతిమంతుల నోరు ఎలాగుంటుందంటే జ్ఞానాన్ని గురించి, క్రీస్తు గురించి, క్రీస్తు యొక్క శక్తిని గురించి, ఆయన ప్రేమను గురించి, ఆయన మరణ పునరుద్ధారణను గురించి వచించేదిగా ఉంటుందంట. వారి నాలుక న్యాయమును ప్రకటించును. వారి దేవుని ధర్మశాస్త్రం, వారు దేవుని ధర్మశాస్త్రం వారి హృదయములో ఉన్నది గనక వారు అడుగులు జారవట, వారు అడుగులు జారవట. ఈరోజు నీ జీవితంలో ఒకవేళ నీ పరిస్థితుల్లో నువ్వు జారిపోతున్నావా, కష్టాలు, ఇబ్బందుల్లో, అవును, లేదా ఆత్మీయ స్థితి నుంచి జారి పడిపోతున్నావా? అవును, దేవుని వాక్యాన్ని లేదా దేవుని మాటల్ని నీ హృదయములో ఉంచుకున్నట్లయితే, ధర్మశాస్త్రం వారి హృదయములో ఉంది కనుక వారి అడుగులు స్టాండర్డ్ గా ఉండాలంటే, జారకుండా ఉండాలంటే, అపవాది చేతులు చిక్కుకొనకుండా ఉండాలంటే, నెమ్మదిగా ఉండాలంటే నీ హృదయములో ఏముండాలా? దేవుని యొక్క వాక్యం ఉండాలంట. అవును, ఇక్కడ అంటున్నాడు హృదయములో ఉన్నది వారి అడుగులు జారవు. ఈరోజు యేసు క్రీస్తు నామములో మరలా అంటున్నా, ప్రభు నీ అడుగులు జారకుండా దేవుడు నిన్ను కాపాడబోతున్నాడు. కారణం ఏంటి తెలుసా? నీ హృదయములో అవును దేవుని యొక్క మాటలు ఉంచుకున్నట్లయితే నీ అడుగులు జారవు. అవును, నీ అడుగులు జారవు. మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా ప్రవచిస్తున్నా, జారిపోయిన నీ జీవితాన్ని మరలా క్రీస్తు అనే బండ మీద కట్టబోతున్నాడు, స్థిరపరచబోతున్నాడు, నెమ్మదిని కలగ చేయబోతున్నాడు. ఇక్కడ అంటున్నాడు జారడానికి వీల్లేదు. దేవుని యొక్క మాటలు గనక అవి హృదయంలో ఉంచుకున్నట్లయితే జారవని దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం.